V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
స్వచ్ఛ భారత్లో భాగంగా నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి జిల్లాలోని అన్ని మండల కేంద్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో నేడు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనివల్ల మురికి కాలువలను కానీ, చెత్తా చెదారం ఉన్నటువంటి దగ్గర ఈ దోమల నివారణ కోసము ఈ యొక్క కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాల్లో కూడా చేయడం జరుగుతుంది. స్వచ్ఛ భారత్ వల్ల మురికి నీరు తీయడం కానీ, ఎక్కడ ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని తొలగించడం కానీ, పరిశుభ్రతను పాటించడంలో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఎప్పుడు కూడా కార్యకర్తలందరూ కూడా ముందుంటారని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
జనతా పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ సేవాపక్షం అనే కార్యక్రమంలో స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈరోజు స్థానిక ప్రాథమిక పాఠశాలలో చిన్నపిల్లలు ఇక్కడ తిరుగుతూ ఉంటారు. మొత్తం చెత్త చెదారం చెట్లు మొలిచాయి. దాన్ని క్లీన్ చేయడానికి స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఇక్కడ తీసుకొని నీట్గా తయారు చేశాము. భారత్ మాతకు జై.
భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినము నిన్నటి రోజు 17 సెప్టెంబర్ రోజు దేశవ్యాప్తంగా చేసుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే నిన్నటి నుంచి వచ్చే నెల 2వ తారీఖు అంటే 15 రోజులు దేశం మొత్తం మీద కూడా సేవా పక్షం సేవా పక్వాడా అనే కార్యక్రమంలో భాగంగా 15 రోజులు సేవా కార్యక్రమం చేయాలి. భారతీయ జనతా పార్టీ నాయకులు కాదు సేవకులు అని నిరూపించుకోవడానికి సాక్షాత్తు నరేంద్ర మోడీ గారే చీపురు పట్టి వీధులను ఊడ్చినటువంటి సంగతి మనందరికీ తెలుసు. అదేవిధంగా సఫాయి కార్మికుల యొక్క కాళ్ళు కడిగినటువంటి వ్యక్తి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి అంత గొప్ప వ్యక్తి మార్గదర్శకంగా వారు ప్రధానమంత్రి పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి దేశం అభివృద్ధి జరగాలి అంటే మన పరిసరాలు బాగుండాలి, మన పరిసరాలను ఎవరో వచ్చి బాగు చేస్తారని చెప్పేసి ఎదురు చూడకుండా మన పరిసరాలను అందరినీ శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా మరి టాయిలెట్ మరి ఏర్పాటు చేయడంలో, మహిళల యొక్క ఆత్మగౌరవం కాపాడంలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అందులో కొన్ని మాత్రమే మచ్చుకు చెప్తా ఉన్నాము. మరి ఈరోజు ఓబీసీ మోర్చా మెదక్ జిల్లా ఆధ్వర్యంలో రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని ఈ ప్రాథమిక పాఠశాల వద్ద ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఈ రామాయంపేట మున్సిపాలిటీలో చూసినట్టయితే చాలామంది వైరల్ ఫీవర్ తోటి బాధపడుతూ ఉన్నారు. ప్రభుత్వ హాస్పిటల్లో చూసినట్లయితే ప్రతిరోజు 250 నుంచి 300 మంది మరి వైరల్ ఫీవర్తో బాధపడుతున్నట్టు మాకున్నటువంటి సమాచారం. మరి ఈ రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో మరి క్లీనింగ్ విషయంలో ఈ మున్సిపాలిటీ వ్యవహరిస్తున్నటువంటి తీరు బాధాకరం. బ్లీచింగ్ పౌడర్ కానీ శుభ్రత కానీ మున్సిపాలిటీ పరిధిలో సక్రమంగా లేదు. మరి ప్రభుత్వం మీద కూడా ఆధారపడకుండా మనంతల మనం మన పరిసరాలు అవన్నిటి కూడా మనం శుభ్రం చేసుకున్నట్టయితే మన ఆరోగ్యం బాగుంటుంది, మన పరిసరాలు బాగుంటుంది, మన పరిసరాలు బాగుంటే మన దేశం బాగుంటుంది. నరేంద్ర మోడీ గారు సూచించినటువంటి ఈ సూచన మేరకు మరి ఈరోజు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ అనేటటువంటి కార్యక్రమం చేపడుతూ ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ఈ స్వచ్ఛ భారత్లో పాల్గొని పరిసరాలు శుభ్రంగా ఉండే విధంగా, మన ఆరోగ్యం బాగుండే విధంగా చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.